సంవత్సరం క్రితం అధికారానికి దూరమైనటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి నుంచి వాళ్ళ క్యాడర్కి, నాయకులకి అందుబాటులో ఉంటూ కొన్ని రోజులు బెంగళూరులో, వారంలో కొన్ని రోజులు ఇక్కడ తాడేపల్లిలో అందుబాటులో ఉంటూ ఉన్న ప్రతి అంశం మీద కూడా సమీక్షలు చేస్తూ ఉన్నారు, స్పందిస్తూ ఉన్నారు. అవసరమైనప్పుడు వాళ్ళ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అవసరమైనప్పుడు క్షేత్రస్థాయికి వెళ్తూ ఉన్నారు, కుటుంబాలను పరామర్శించి ధైర్యం చెబుతూ ఉన్నారు, ప్రజా వ్యతిరేక ఆందోళనలకు పిలుపిస్తూ ఉన్నారు, వాళ్ళ పార్టీ నిర్మాణాన్ని క్షేత్రస్థాయి నుంచి కూడా చేపడుతూ ఉన్నారు. త్వరలో క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకుగానే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని కమిటీల నిర్మాణాన్ని పూర్తి చేయబోతూ ఉన్నారు. అండ్ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే ఆ క్రేజీ మాస్కా బాప్ అన్నట్లుంటుంది, విపరీతమైన క్రేజ్ ఉంటుంది. జగన్ వ్యతిరేకులు, జగన్ ప్రత్యర్థులు, జగన్ను ద్వేషించే వాళ్ళు, జగన్ మీద విషం కక్కే వాళ్ళు కూడా అంగీకరించాల్సిన విషయం ఇది. జగన్ జనంతో ఉండడమే ఆయన బలమని, జగన్లాగా జనంతో మమేకమయ్యే నాయకులు మరొకరు లేరు అని చెప్పి తనను వ్యతిరేకించే వాళ్ళు కూడా ఈ మధ్య కామెంట్ చేయడాన్ని మనం చూడొచ్చు. ఈ క్రమంలో జిల్లాల పర్యటనకు రాబోతున్నట్లు ఇంతకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. బట్ సంక్రాంతి తర్వాత వస్తానన్నారు. జగన్ గారు రావాలి అన్న దానికి ఒక కన్స్ట్రక్టివ్ ప్లాన్ ఉండాలి కదా, కమిటీలు ఉండాలి. అండ్ ఎక్కడికక్కడ ప్రభుత్వానికి కూడా జగన్ గారు టైం ఇచ్చారు, టైం ఇచ్చిన తర్వాత జనంలోకి వచ్చారు అనే సంకేతాలు ప్రజల్లో కనిపించాలి. అందుకని చెప్పి మరిగా జూన్ 12 వస్తే ప్రభుత్వం బాధ్యతలు తీసుకునే సంవత్సరం పూర్తిగా వస్తుంది. ఆ సంవత్సరం పూర్తి అవ్వగానే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రాబోతూ ఉన్నారు, జిల్లాల పర్యటన చేయబోతున్నారు అనే సమాచారం వైసీపీ నుంచి అయితే అందుతూ ఉంది. అయితే ఈసారి ఉత్తరాంధ్ర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటన ప్రారంభించబోతున్నారు అనే వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, వచ్చే సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ అనేది గోదావరి జిల్లాలో నిర్వహించబోతూ ఉన్నారని. అండ్ అందుకని జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాల పర్యటన ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టబోతూ ఉన్నారు, ఉత్తరాంధ్ర నుంచి మొదలుపెట్టి రాయలసీమలో ముగించబోతూ ఉన్నారు అని. రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారికి సరే మొన్న ఎన్నికల్లో సీట్లు తక్కువ వచ్చి ఉండొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగానే తక్కువ వచ్చి ఉండొచ్చు, కానీ ఓటు బ్యాంకు బలంగా ఉంది. అండ్ రాయలసీమలో కొన్ని బలమైన వర్గాల్లో ఎన్నికలప్పటికంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిప్రాయం చాలా వర్గాల్లో మారుతూ వస్తుంది. అధికారంలో ఉన్న కూటమి ఆ ప్రభుత్వ విధానాల మీద చాలా తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది, అన్ని వర్గాల్లో కనిపిస్తున్నాయి, అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. రాయలసీమలో ఇది మరింత బలంగా కూడా ఉంది.
సో మొత్తం మీద ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, కోస్తాంధ్ర, రాయలసీమ అన్నింటినీ బ్యాలెన్స్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు, పర్యటనలు అయితే ఉండబోతూ ఉన్నాయి. అండ్ జగన్ గారు జనంలోకి వచ్చేకి సిద్ధపడుతూ ఉంటే ఇటు కూటమి సర్కార్ ఆయన జనంలోకి రానికంటే అంతకంటే ముందే బలహీనం చేసే ప్రయత్నాలకైతే పదును పెడుతూ ఉన్నారు. తాను జనంలోకి వచ్చిన ఇంత క్రేజ్ లేకుండా చేయడం కోసం వాళ్ళ ఎత్తుగడలు, వాళ్ళ ప్లాన్లు అయితే వాళ్ళు త్వరలో అమలు చేయబోతున్నామనే సంకేతాలు అయితే చాలా క్లియర్గానే పంపిస్తూ ఉన్నారు. సో ఫస్ట్ జనంలోకి జగన్ వస్తారా, రానీక ముందే అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ ప్లాన్లు, వాళ్ళ ప్రణాళికలు అమలు చేసి రానికుండా చేస్తారా? రాబోయే రోజుల్లో సమాధానం దొరుకుతుందేమో చూడాలి.